N T R Devara movie teaser trailer వచ్చిన టైంలో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. సినిమా వచ్చాక ఆ ట్రోలింగ్ మరింత ఎక్కువైంది. ఆఖరికి వందల కోట్ల వసూళ్లు రాబట్టి దేవరా దూసుకెళ్తున్నప్పుడు ట్రోలింగ్ ఆపలేదు. ఓటీటీలో మిలియన్ల కొద్ది వ్యూస్ రాబడుతున్నా దేవర మీద కసి కొందరికి తగ్గలేదు. ఇంకా ఇంకా ఎన్టీఆర్ మీద కామెంట్ల దాడి జరుగుతూనే వచ్చింది. అలాంటి కామెంట్ల దాడి చేసిన బ్యాచ్లో అల్లు ఆర్మీ కూడా ఒకటనే ప్రచారం ఉంది. సోషల్ మీడియాలో అప్పుడు అల్లు ఆర్మీ చేసిన దాడికి కౌంటర్గా ఇప్పుడు పుష్పరాజ్ మీద ఫైర్ అవ్వడం మొదలు పెట్టారు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్. వడ్డీతో సహా ఇచ్చి పడేస్తున్నారట. అదేంటో మీరే చూసేయండి.
Man of masses N T R fans versus icon star Allu Arjun fans. ఇది సోషల్ మీడియాలో షురు అయిన కొత్త వార్. ఈసారి దాడి ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి సాలిడ్గానే కనిపిస్తోంది. ఏదో పుష్ప టూ ట్రైలర్ వచ్చింది కాబట్టి పన్నిగట్టుకుని మరీ అటాక్ చేయాలని చేస్తున్న అటాక్ కాదిది. నిజానికి మెగా కాంపౌండ్కు దూరమైనందుకు మెగా ఫ్యాన్స్ అల్లు ఆర్మీని, పుష్ప టూని అటాక్ చేస్తున్నారంటే అర్థం ఉంది. మరో ఫ్యాన్స్ వచ్చారంటే పోటీ వల్ల వచ్చిన కోపం అనుకునే ఛాన్స్ కూడా ఉంది. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ దండయాత్ర కారణం గతమే. దేవర మూవీ రిలీజ్కి ముందు అతి భయంకరంగా ట్రోలింగ్కి గురైన ఎన్టీఆర్ తన మీద దాడి చేసిన వాళ్ళలో ఎక్కువ అల్లు ఆర్మీనే ఉందంటారు. సోషల్ మీడియాలో భారీగా దేవర మీద కామెంట్స్, ట్రోలింగ్స్ చేసింది బాలీవుడ్ బ్యాచ్ అయినా సౌత్ నుంచి మాత్రం ఎక్కువగా పనిచేసింది అల్లు ఆర్మీనే అని అంటారు. ఎందుకంటే దేవర నార్త్ ఇండియాలో పుష్పను మించేలా మాస్లో ఫాలోయింగ్ని క్రియేట్ చేసింది. ఎన్టీఆర్కి నార్త్లో ఇప్పుడు కాదు, దమ్ము టైం నుంచి మంచి ఫాలోయింగ్ ఉంది. తన మాస్ హిట్ మూవీస్ డబ్బింగ్ రూపంలో పదేళ్ల క్రితం నుంచే నార్త్ ఇండియాను షేక్ చేస్తూ వచ్చాయి. యూట్యూబ్ని ఏలాయి. నాటి క్రేజ్కి ట్రిబుల్ ఆర్ కంటెంట్ తోడైంది. దేవరతో పాన్ ఇండియా సెకండ్ కింగ్గా తన పేరు మారుమోగింది. విచిత్రం ఏంటంటే పుష్ప నార్త్లో ఎంత హిట్ అయినా దేవర వల్ల ఎన్టీఆర్కి వచ్చిన మాస్లో ఫాలోయింగ్ ఆ రేంజ్ వైబ్స్ బన్నీకి దక్కలేదు. ఆ కసితోనే అల్లు ఆర్మీ దేవర సక్సెస్ఫుల్గా దూసుకెళ్లడమే కాదు, ఓటీటీలో ట్రెండ్ సెట్ చేస్తున్న సోషల్ మీడియాలో మీమ్స్తో అటాక్ చేయడం ఆపలేదు. అదే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ని ఫైర్ అయ్యేలా చేసింది. పుష్ప టూలో అతి ఎక్కువ ఉందని, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనడం, వైల్డ్ ఫైర్ అనడం మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ పెరిగింది. అందులో ఎక్కువ శాతం ఎన్టీఆర్ ఫ్యాన్సే ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారని తెలుస్తోంది. తన అభిమాన హీరోని, మూవీ దేవర్ని టార్గెట్ చేసిన అల్లు ఆర్మీకి వడ్డీ సహా ఇచ్చి పడేస్తున్నారనే మాట వినబడుతోంది.